రా బాబు, నిలబడదురా పిల్లలు.
వెనుకోరన్నా
ఇటు రౌండ్ ఆపుతాను.
అంతే అందరికి. అటు అనంతపురం జిల్లా Tadipatri నియోజకవర్గం
అందరూ కవర్ అవుతారు. దగ్గరికి రాపా, నువ్వు దగ్గరికి రామా.
Tadipatri మండలం ఎర్రగడ్డపల్లె గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. నా పేరు పెద్దిరాజు మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, పౌరన్న మాదిగ ఎంఎస్పి మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. అలాగే మధ్య రాముడు ఎంఆర్పిఎస్ అధ్యక్షుడిగా, Tadipatri అధ్యక్షుడిగా, మండలాధ్యక్షుడిగా పనిచేస్తూ చలో హైదరాబాద్ కార్యక్రమంలో విజయవంతం కోసము మేము ప్రతి గ్రామం తిరుగుతున్నాం మండలం అంతా. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జి పైన, సుప్రీంకోర్టు దేశంలోనే సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదు. ఒకసారి ఆలోచించుకోండి. సుప్రీం సుప్రీం జడ్జి పైన, సుప్రీంకోర్టులో జడ్జి పైన, ఒక న్యాయమూర్తి జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు ఇంతవరకు కేసు నమోదు చేయలేదంటే ఒకసారి ఆలోచించుకోండి.
దగ్గరికి రమ్మా. ఇప్పుడు
చట్టం ఎక్కడ పోయింది? అందరికీ న్యాయం చెప్పే ధర్మ ధర్మశాస్త్రం, అందరికీ రాజ్యాంగం ప్రకారమే న్యాయం చెప్పే ఓ జడ్జి పైన అతనికి అనుకూలంగా తీర్పు లేదని బూటుతో ఇచ్చివేయడము మన ఆత్మగౌరవం దెబ్బతీసినట్టే. ఓ దళిత జడ్జి పైన దాడి చేస్తే మన మన దళితులకు ఆత్మగౌరవం దెబ్బతీసినట్టు. ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజ్యాంగం అనుకూలంగానే అతను సుప్రీంకోర్టు జడ్జి అయ్యాడు తప్ప దాడి చేసి దాడి చేసే వల్ల మనకు మన రాజ్యాంగం పైన దాడి జరిగినట్టు మేము గుర్తిస్తున్నాం.
కవర్ చేస్తూ వినపడాలి.
ఎందుకంటే మన ఆత్మగౌరవం దెబ్బతిన్నాక మనం ఎందుకు ఉండాలి? ఎందుకంటే ఓ సుప్రీంకోర్టు జడ్జి, ఆ జడ్జి సంవత్సరం స్వతంత్ర స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు కావస్తున్న సుప్రీంకోర్టులో ఓ దళితుడు జడ్జి లేడు. అంటే డెబ్బై సంవత్సరాలు అంటే సుప్రీంకోర్టులో జడ్జి దళితులు లేడు, అగ్రవర్ణాలే వెళ్ళారు. ఇప్పుడు మనకు చట్టం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చట్టం ప్రకారం మనం మాత్రం సుప్రీంకోర్టులో ఓ దళితుడు జడ్జిగా వచ్చినాడు. ఆ జడ్జి వస్తే ప్రమాణ స్వీకారం ఎవరి దగ్గర చేయలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి నమస్కారం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నమస్కారం చేసి అందరికీ జై భీమ్ అని ప్రమాణ స్వీకారం చేసి అతను న్యాయస్థానంలో జడ్జిగా ప్రమాణ స్వీకారం చేసినాడు. ఇది కొంతమంది జీర్ణించుకోలేక కొంతమంది జీర్ణించుకోలేక కుట్రపని.